Hello friends, welcome back to crazy unboxer sixty nine ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చేసి చాలా రోజులైంది. ఫంక్షన్స్కి, షాపింగ్స్కి వాటికి తిరగడమే సరిపోతుంది, అందుకే వీడియో చేయడం డిలే అయిందనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే తమ్ముడు చూస్తే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది కదా. సో అవునండి, నేను మీషో నుండి తెప్పించినటువంటి ఒక మేకప్ ప్రోడక్ట్స్ అనేవి నేను ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. చాలా అసలు క్రేజీ ఉన్నాయి, ఆసమ్ ఉన్నాయి అసలు. లో ప్రైస్లో మనకి రాఖీ పండుగ వస్తుంది కాబట్టి మనకి గిఫ్టింగ్ పర్పస్గా చాలా ఉపయోగపడుతుంది. అండ్ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిస్టర్స్కి గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఇలాంటి మేకప్ ప్రోడక్ట్స్ అనేవి చాలా బాగుంటాయి, మీకు లో ప్రైస్లో దొరుకుతాయి, వాళ్ళకి ఒక స్వీట్ మెమొరీగా ఉండిపోతుంది అనమాట. ఈ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి రాఖీ ఫెస్టివల్ కూడా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే నేను ఫంక్షన్స్ వాటికి అటెండ్ అవ్వాల్సి ఉంది కాబట్టి అప్లోడ్ చేయడం కాస్త లేట్ అవ్వచ్చు, ఏమీ అనుకోవద్దు. సో ఇప్పుడైతే నేను లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. సో ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారు, please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ అండ్ థమ్స్ అప్ ఎంతో ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి బ్లెండర్ అనమాట. ఇదైతే చాలా బాగుంది. ఒకసారి అయితే నేను యూజ్ చేసాను, అంటే ఫంక్షన్స్కి వాటికి కూడా నేను యూజ్ చేశాను అనమాట. చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉందన్నమాట. మనకి ఫౌండేషన్ క్రీమ్ అది అప్లై చేసుకోవడానికి చాలా బాగుంది, సూపర్ ఉంది. అసలు చిన్నది వస్తుందేమో అనుకున్నాను, లేదు చాలా బాగుంది, పెద్దదే వచ్చిందనమాట. నీట్గా ఉంది, కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకైతే. సో నేను రెండు మూడు సార్లు యూజ్ చేశాను. చూస్తున్నట్టయితే మీకు కలర్ కూడా తెలుస్తుంది. అండ్ దీన్ని వాష్ కూడా చేసేసుకోవచ్చు మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేకప్ ప్రోడక్ట్స్ వచ్చేసి ఇవన్నమాట. నాకు చాలా లో ప్రైస్కి వచ్చాయి. అసలు చాలా క్యూ క్యూట్ ఉన్నాయి, చాలా క్రేజీ ఉన్నాయి అసలు. బాక్స్లో మనకి ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకి లేడీస్కి ఉన్నది ఏంటంటే మేకప్ ప్రోడక్ట్స్ అనేది వాటికి ఓపెన్ చేయకుండా ఉండలేము. సో ఆతృత ఎక్కువ ఉంటుంది కదా, సో నేను అంతే ఓపెన్ చేసి చూసాను అనమాట. ఫస్ట్ మేకప్ వేసుకోవడానికి మనకి ఇలాగా బాక్స్ అయితే నిజంగా మనం చిన్నపిల్లలకి ఇది మేకప్గా యూజ్ చేయొచ్చు, లేదా బ్రష్లు మనం వేరే వాటిలో వేసుకున్నా కూడా బాక్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. ఐరన్ బాక్స్ అనమాట. మీరు సౌండ్ చూస్తున్నట్టయితే బాక్స్ మాత్రం చాలా స్ట్రాంగ్ ఉంది. ఇందులో ఎన్ని వచ్చాయంటే సిక్స్ బ్రష్లు వచ్చాయన్నమాట. ఎన్ని పెద్దవి రెండు, చిన్నవి నాలుగు అనమాట. పెద్ద బ్రష్ వచ్చేసి ఇది ఆల్రెడీ నేను ఫేస్ ప్యాక్కి అండ్ మేకప్కి యూజ్ చేశాను ఒకసారి. సో అండ్ చిన్నవి నాలుగు వచ్చాయన్నాను కదా, చిన్న చిన్న లిప్స్టిక్ కానివ్వండి, చిన్న చిన్న మేకప్స్కి ప్రోడక్ట్స్ యూజ్ చేయొచ్చు అనమాట. బ్రష్ బ్రష్లు అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, మీకు చూపిస్తాను.
చాలా బాగున్నాయి నిజంగా. మనకి ఈ ఈ ప్రైజ్లో మనకి ఇంత క్వాలిటీగా వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగున్నాయి. వీటి కోడ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే లింక్ కూడా ఇస్తాను వీలైతే. సో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ బ్రదర్స్కి, చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. గిఫ్టింగ్ పర్పస్కి అంటే ఎక్కువ మనం ఎఫర్ట్ చేయలేము, చెల్లికి మంచి గిఫ్ట్ ఇవ్వాలి, తక్కువలోనే మనం ఎక్కువగా బాగా యూజ్ చేసుకునే ప్రోడక్ట్ ఇవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. బాక్స్ కూడా ఇలా చక్కగా మనం క్లోజ్ చేసేసుకొని చక్కగా దాచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇవి వచ్చేసి మనకి eye shades and chin shades అవన్నీ ఉంటాయి కదా, కాంపాక్ట్ పౌడరు ఇవన్నీ కూడా మనకి మిర్రర్ కూడా పట్టుకెళ్ళాల్సిన అవసరం లేదు, చక్కగా మిర్రర్ కూడా మనకి ఇందులోనే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నట్టయితే ఇవన్నీ కూడా కాంపాక్ట్ మన ఫేస్ని బట్టి షేడ్స్ అనమాట. And lipsticks and eye shades అవన్నీ మస్తు కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇదన్నీ ఒక సైడు, కింద ఒక సైడ్ ఉంది, కింద ఒక సైడ్ కూడా చూపిస్తాను. ఇవన్నీ మస్తు కలర్స్ ఉన్నాయి. మీరు చూస్తున్నట్టయితే నేను క్లోజ్ చేస్తున్నాను. అండ్ ఇటు సైడ్ కూడా మనకి ఉందన్నమాట. వన్ సైడ్ అయింది కదా, టూ సైడ్ జస్ట్ ఇలా ప్రెస్ చేసి తీసుకుంటే మనకి ఇలా ఫ్రంట్కి ప్రెస్ చేస్తే వస్తుందన్నమాట. ఇలా మనకి చిన్న బ్రష్ ఒకటి వచ్చింది. అండ్ మనం కాటుక పెట్టుకోవడానికి షేడ్స్ కోసం మనకి చివరి ఐ దగ్గర లైన్ వస్తుంది కదా, సో అది మనం మెయింటైన్ చేయడానికి. అండ్ లిప్స్టిక్స్ కూడా ఉన్నాయి. బ్రష్ ఒకటి కింద పడిపోయింది లిప్స్టిక్ వేసుకోవడానికి, చిన్న బ్రష్ అనమాట. ఇదిగోండి చిన్న బ్రష్. అండ్ మూడు బ్రష్లు వచ్చాయి. అండ్ ఇక్కడ మనకి పఫ్ అనమాట, కాంపాక్ట్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని పౌడర్ని యూస్ చేయడానికి. అండ్ లిప్స్టిక్స్ షేడ్స్ అనమాట ఇవన్నీ కూడా లిప్స్టిక్ వేసుకోవడానికి. చూసారా ఇవన్నమాట. అంటే పైన అన్నీ కూడా compact powder and eye shades ఉన్నవి, ఇవన్నీ కూడా లిప్స్టిక్స్ అనమాట. ఇందులో అన్నీ కూడా బ్రష్లు ఇచ్చారు. ఈ బ్రష్ కూడా చాలా బాగుంది, మేకప్ టచ్అప్ ఇవ్వడానికి కూడా మంచిగా ఉందన్నమాట.
చక్కగా క్లోజ్ చేసేసుకోవచ్చు. టూ సైడ్స్ కూడా బాక్స్ ఎంత స్ట్రాంగ్ ఉందంటే చాలా మంచిగా ఉందన్నమాట. ఇవి మూడు కూడా మనకి త్రీ హండ్రెడ్ చేంజ్లో వచ్చాయి. సో చాలా అవసరం అనమాట మనకి, బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి చక్కగా వచ్చింది. నీట్గా మనం గిఫ్టింగ్ పర్పస్కి కానీ మనమైనా కొనుక్కోవాలన్నా ఈజీగా ఎక్కడికైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు అన్నీ మోసుకెళ్ళక్కర్ లేకుండా చక్కగా ఈ రెండు బాక్సులు మనం పెట్టుకెళ్తే అన్నీ అందులోనే ఉన్నాయి కాబట్టి పర్టికులర్గా బ్రష్లు, ఐకానిక్ బ్రష్లు కంపల్సరీ అన్నీ క్యారీ చేయాలి. అలాంటి అవసరం లేకుండా ఇవే ఈ బాక్స్ ఒకటి పట్టుకెళ్తే మనకి ఈజీగా ట్రావెలింగ్లో కూడా ఈజీగా మనకి మేకప్ ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా క్యారీ చేయొచ్చు. చక్కగా ప్లేస్ కూడా ఎక్కువ ఆక్రమించదు కాబట్టి చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంకా నచ్చితే కనుక ప్లీజ్ ఒక థమ్స్అప్ ఇచ్చుకోండి. థమ్స్అప్ అంటే లైక్ అనమాట. లైక్ తప్పకుండా లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. సో ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు ఎంతో ఆదరణతో ఇంతవరకు నేను సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వరకు వచ్చానంటే మీ ప్రోత్సాహం వల్లే ఇంకా ఇంకా బ్లెస్ చేస్తారని ఆశిస్తూ ఇంకా ఛానల్ బాగా గ్రోత్లోకి రావాలని అనుకుంటున్నాను. సో మీ హెల్ప్ చాలా అవసరం. సో జస్ట్ మైండ్లో పెట్టుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. హ్యాపీ రక్షాబంధన్ అడ్వాన్స్. అంటే ఈ వీడియో లేట్ అవుతుంది అప్లోడ్ చేసేసరికి, సో అందుకే అడ్వాన్స్ చెప్తున్నాను అనమాట. Happy Rakshabandhan. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను.